అధికారం ఎవరికీ శాశ్వతం కాదనే విషయం అధికార పార్టీ నేతలకు వంతపాడే కొందరు అధికారులు గుర్తుపెట్టుకోవాలని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వేముల శ్రీనివాసులు నివాసానికి కాకాని వెళ్లారు. ఇటీవల కూటమి నేతల దాడిలో గాయపడిన శ్రీనివాసులని ఏపీ డైరీ మాజీ చైర్మన్ చిల్లకూరు సుధీర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు మందల వెంకటశేషయ్య, మండల అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్ తదితరులతో కలిసి కాకాని పరామర్శించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ తీవ్ర గాయాల పాలై తలకు ఆరు కుట్లు పడితే మొక్కుబడిగా బెయిలబుల్ కేసులు నమోదు చేయడం అన్యాయమన్నారు. రేపు ప్రభుత్వం మారిన తర్వాత నేడు ఏకపక్షంగా వ్యవహరించే అధికారుల పాట్లు ఎలా ఉంటాయో ఊహకు కూడా అందవని ఆయన హెచ్చరించారు. అనంతరం వైసీపీ సీనియర్ నేత మద్దిన వెంకట సుబ్బానాయుడిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ ఎంబెడ్డి శేషమ్మ, ఉపాధ్యక్షుడు చెరుకూరు శ్రీనివాసులు నాయుడు, ఇసనాక రమేష్ రెడ్డి, తలమంచి సురేంద్రబాబు, టంగుటూరు పద్మనాభరెడ్డి, పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా కవ్వింపులకి, కక్ష సాధింపులకి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రోత్సహించేటువంటి పరిస్థితి దురదృష్టకరమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తుంది. ఈరోజు ప్రత్యేకించి ఎవరి జోలికి వెళ్ళనటువంటి, సౌమ్యంగా వ్యవహరించేటువంటి మా సీను పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సౌత్ ఆములూరు స్థానికంగా ఉండేటువంటి నాయకుడు సీను పైన ఈరోజు ఉద్దేశపూర్వకంగా దాడులు జరపడం, ఉద్దేశపూర్వకంగా దాడులు జరిపి ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన చేయడం, దానితో పాటు ఒక పక్క దాడులు జరిపి దాడులు జరిపినటువంటి వాళ్ళ మీదేమో మొక్కుబడిగా కేసులు పెట్టి, దాడికి గురి కాబడినటువంటి వాళ్ళ మీదేమో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి ఈరోజు ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలా, భయపెట్టాలా, లొంగ తీసుకోవాలా, ప్రలోభ పెట్టాలనేటువంటి వాతావరణం కల్పించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అధికారులకి, పోలీసులకి ప్రత్యేకంగా స్పష్టంగా నేను చెప్పేది, అధికారం అనేటువంటిది ఏ ఒక్కరికి శాశ్వతం కాదు. ఈరోజు అధికారం ఉండొచ్చు, రేపు అధికారం కోల్పోవచ్చు. ఈరోజు అధికారంలో ఉంది కదా అని వెర్రవీగేటువంటి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, అదేవిధంగా అధికారులు అధికార పార్టీ అండ ఉంది కదా అని చెప్పి చెప్పి ఈరోజు వాళ్ళకు వంత పాడుతున్నటువంటి అధికారులు, ప్రత్యేకించి పోలీసు విభాగం, పోలీసు శాఖకి నేను చెప్పేది, అధికారం శాశ్వతం కాదు. రేపు ఈ అధికారం దూరమైన రోజు, మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన రోజు, జగనన్న ముఖ్యమంత్రి అయిన రోజు మీ పాటలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది ఒకసారి ఊహించుకోండి. మీ ఊహకు కూడా అందవు చెప్తున్నా, మీరు ఊహించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అందరూ అనుకోవచ్చు సాధారణంగా ఏదోలే కోపతాపాలు, ఆవేశకావేశాలు కొద్ది రోజులు ఉంటాయి, ఆ తర్వాత తగ్గిపోతాయి, మనం ఏదో ఇక్కడి నుంచి బదిలీ ఇంకొక జిల్లాకి వెళ్ళిపోతామని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మీరు పదవి విరమణ చేసినా, ఈ జిల్లాలు దాటి వెళ్ళిపోయినా, సప్త సముద్రాల అవతలున్నా లాక్కొచ్చి మిమ్మల్ని శిక్షించేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప ఎవరిని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఒక హత్యా ప్రయత్నం జరిగి ఆరు కుట్లు పడితే దానికి సంబంధించి హాస్పిటల్లో మగతలో ఉన్నప్పుడు బలవంతంగా మీ ఇష్ట ప్రకారం మీరు స్టేట్మెంట్లు రాసుకొని, ఆ స్టేట్మెంట్ మీద సంతకాలు పెట్టించుకొని, దానికి మొక్కుబడిగా ఒక కేసు కట్టి మేము ఇబ్బంది పడకుండా చేస్తామంటే దాని మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాం. ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా సెక్షన్ ఆల్టరేషన్ అడుగుతాం. లేదనుకుంటే దాని మీద పునర్విచారణ జరుగుతుంది. ఆ కేసు మీద పునర్విచారణ జరిగినప్పుడు ఎవడైతే నేరాలకు పాల్పడ్డారో వాళ్ళ అంతు చూడటమే కాకుండా వాళ్ళకు వంతపాడి ఈరోజు ఎవరైతే అధికారులు నాటకాలు ఆడారో వాళ్ళను కూడా విచారణలో వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. లేని పరిస్థితుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సర్వేపల్లికి పట్టిన దరిద్రం సోమిరెడ్డి ఈరోజు నిద్రలేస్తే దోచుకోవడం తప్ప సర్వేపల్లికి సంబంధించి అభివృద్ధి సంక్షేమం ఏం లేదు. రెండే దోచుకోవడం, ప్రశ్నించే వాళ్ళ మీద ఏదో ఒక విధంగా దాడులు చేయించి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం తప్ప మరొకటి లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేరలేదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరటం లేదు, స్థానికంగా ప్రజలు పడేటువంటి ఇబ్బందులను ఆలోచన చేయడం లేదు. ఎవరు పెడితే వాళ్ళకి తీసుకెళ్లడం, స్టేషన్లో కూర్చోబెట్టడం, దొంగ కేసులు కట్టడం, వాళ్ళని తీసుకెళ్ళి కొట్టడం, ఈ రకరకాలైనటువంటి ఇబ్బందులు గురి చేయడం అనేటువంటి సాధారణమైపోయి దాన్ని ఈరోజు ప్రభుత్వం అసమర్థంగా ఉంది కాబట్టి, పోలీసు విభాగం అసమర్థతగా ఉంది కాబట్టి ఈరోజు రౌడీ షీటర్లు పెచ్చిమరిపోతున్నారు, రౌడీజం పెచ్చిమరిపోతుంది, దాడులు విపరీతం అయిపోతున్నాయి, ఉధృతం అవుతున్నాయి.
కాబట్టి వెంటనే కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో పక్షపాత వైఖరి కాకుండా పారదర్శకంగా నిష్పక్షపాతంగా విచారణ జరిపించి ఎవరైతే నిజంగా దోషులు ఉన్నారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజుకైనా పోలీసులు దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిపి పెట్టినటువంటి అక్రమ కేసుని తొలగించాలి, దానిని రెఫర్ చేయాలి. దానితో పాటు ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే వీళ్ళ మీద మొక్కుబడిగా కేసులు పెట్టారో హత్యాయత్నం కేసు కాకుండా దాని మీద ఏదైతే సెక్షన్లు వస్తాయో హత్యాయత్నంతో పాటు బెయిలబుల్ సెక్షన్లు కాకుండా నాన్ బెయిలబుల్ సెక్షన్లు దానికి వర్తిస్తాయి. దాని ప్రకారం కేసు నమోదు చేయాలి. లేని పక్షంలో ఇటు పోలీసుల మీద ఇటు దోషుల మీద అందరి మీద కూడా న్యాయ పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అన్ని విధాల అండగా నిలుస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన వేసుకుని మోస్తున్నారో వాళ్ళకి ఏది జరిగినా సరే మా కుటుంబంలో జరిగినట్టుగా భావిస్తాం, మా కుటుంబ సభ్యుడి మీద దాడిగా భావిస్తాం తప్ప మరొకటిగా భావించాం. సీను మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో సీనుకి ఏ విధంగా అయితే ఈ రోజు మీరు దాడి చేశారో అంతకి పది రెట్లు మీరు అనుభవించడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎక్కడన్నా ఎవరన్నా వస్తే ఆయన లోకేష్కి చెప్తే సార్ పలానోడు మంచోడు కాదంటే రాసుకోబోయేది రెడ్ బుక్, అంటే ఇది కక్ష సాధింపు బుక్. డిజిటల్ బుక్ అంటే వాస్తవంగా జరిగినటువంటివి. ఈరోజు జరిగింది, దెబ్బ తగిలింది, సీను ఈరోజు డిజిటల్ బుక్లో నమోదు చేయిస్తాం, సీను చేత రక్త గాయం ఉంది, ఇదిగో నా తలకి దెబ్బ తగిలింది, నా రక్త గాయమైంది, దాని మీద విచారణ జరిపిస్తే పోలీసుల దగ్గర నుంచి వెనకున్నటువంటి వాళ్ళందరి మీద విచారణ జరిపేది డిజిటల్ బుక్. ఒక మాటలో చెప్పాలంటే కల్పితంగా కక్ష సాధింపు బుక్ రెడ్ బుక్, వాస్తవాలతో కూడినటువంటి చర్యలు తీసుకునేటువంటి book digital.
Kandukuri family shopping మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్ షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.